శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం karkataka rashi వారికి జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తెలుసుకుందాం. karkataka rashi వారికి ఈ వార ప్రారంభంలో అంటే మనకి పంతొమ్మిది ఇరవై తారీఖులో కుజుడు రాశి అందే సంచరిస్తూ ఇరవై ఒకటో తేదీ నుంచి వ్యయస్థానమైనటువంటి మిథున రాశిలోకి మనకి వ్యయస్థానంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇది జాతకుడు పైన అధికమైనటువంటి ఆర్థిక ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం ఉంది. గతంలో చేసినటువంటి పొరపాట్లు సరిదిద్దుకునే విధంగా కొంత ద్రవ్యాన్ని మూల్యంగా చెల్లించవలసి ఉంటుందన్నమాట. అంటే ఏదైనా మనం మిస్టేక్ చేసి ఉన్నా, ఏదైనా మనకు అనుకూలంగా తీర్పులు రాకపోయినా, పెద్దవారి తీర్పు వల్ల అయితేనే గతంలో చేసినటువంటి పొరపాట్ల వల్ల వాళ్ళకి నష్టపరిహారంగా కొంత ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే వ్యక్తిగతంగా వృత్తిపరంగా కూడా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరి పరిస్థితుల్లో మీ యొక్క వ్యాపార అభివృద్ధికి కొంత ధనాన్ని కూడా పెట్టుబడడం, దాన్ని ఎక్కువగా పబ్లిసిటీ చేసుకోవడం కూడా జరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే మీ దగ్గర వర్క్ చేస్తుంటారో, ఎవరైతే మీ దగ్గర నమ్మకంగా ఉంటారో వారు మిమ్మల్ని ఏదో విధంగా నష్టపరిచే విధంగా వారి యొక్క క్రియా చర్యలు ఉంటాయి. కాబట్టి మరి మీ దగ్గర ఎవరైతే నమ్మకంగా ఉన్నారో వారి మీద ఒక దృష్టి పెట్టి ఉండండి. వారు చెప్పిన ప్రతి విషయం నిజమని నమ్మకుండా మీ యొక్క సొంత ఆలోచన కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. అలాగే చాలా వరకు ఈ వారంలో సొంత మిస్టేక్స్ వల్ల, అలాగే ఇన్వెస్ట్మెంట్ వల్ల, రాంగ్ ఇన్వెస్ట్మెంట్ వల్ల, ఇతరులను బాగా నమ్మడం వల్ల మోసపోయే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే మీకు బాగా ఆత్మీయులో వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా నిదానంగా వ్యవహరించే ప్రయత్నం చేయండి. సో ఏదైనా ఈ సమయంలో ఎక్కువ ధనం రుణాలు తీర్చే ప్రయత్నం చేస్తారు. అలాగే సొంత అవసరాలకి మీ ఎంటర్టైన్మెంట్ అవ్వచ్చు, మీ ఆలోచనలు కావచ్చు, మీరు ఏదో సరదాగా కాలక్షేపంగాను హ్యాపీగాను కొంత ధనాన్ని వెచ్చించడం జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని విషయాల్లో మీకు నష్టమని తెలిసినా కూడా కొన్ని పనులు మీరు చేస్తూ ఉంటారు. అటువంటి ప్రయత్నం ఈ సమయంలో మరి మీ యొక్క నిర్ణయాలు తెలిసి కూడా కొంత నష్టపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్త వహించండి. ఇక ధనాధిపతిగా ఉన్నటువంటి రవి సప్తమ స్థాన సంచారం వల్ల ముఖ్యంగా ఈ వారంలో మీ జీవిత భాగస్వామి యొక్క హోదా పెరిగే అవకాశం ఉన్నది. వాళ్ళకి వృత్తిపరంగా ప్రమోషన్ రావడం కానీ, వృత్తిపరంగా చాలా బిజీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఈ కారణం వల్ల అయితే భార్యాభర్తల మధ్య ఒక విధమైన గ్యాప్ కొద్ది రోజుల పాటు వచ్చే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో మీ యొక్క అభిప్రాయాన్ని మీ భర్త గారు ఏకీభవించకపోవడం, వారి యొక్క అభిప్రాయాన్ని మీరు ఏకీభవించడం జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంతకాలం పాటు సర్దు పెట్టుకోవడం మంచిది. అనుమానాలకి అపోహలకి తావు లేకుండా పరస్పరం వృత్తిలో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుంటే చాలా వరకు ఈ వివాహ జీవితంలో సమస్యలు రాకుండా ఉండే అవకాశం ఉంది. అలాగే మరి బుధుని యొక్క స్థితి ఆరో స్థానంలో ఉండడం కూడా చాలా వరకు ఈ వారంలో మీకు కొద్దిపాటి అనారోగ్య సమస్యలు రావడం కానీ, లేదా మీ కుటుంబంలో ఎవరైనా అనారోగ్యంతో ఉంటే వారికి మీరు సేవలు అందించవలసిన కార్యక్రమం కూడా చాలా వరకు ఈ వారం ఎక్కువ సర్వీస్గా చేసే అవకాశం ఉంది. ఇక చాలా కాలంగా వేధిస్తున్నటువంటి అష్టమ శని ప్రభావంతో పాటు మరి ప్రస్తుతం శుక్రుడు కూడా అష్టమ స్థానంలోకి రావడం వల్ల ముఖ్యంగా తల్లిదండ్రులు బంధువుల నుంచి, అక్క చెల్లెళ్ళు, అత్తగారు మొత్తం మీద స్త్రీల దగ్గర నుంచి విరోధం ఎదుర్కొనే అవకాశం ఉంది. కొన్ని అపనిందలు, అపవాదులు మీకు మీ యొక్క కుటుంబం నుంచి మీకు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే ధన విషయంలో కూడా మీరు ఎంతో ధనం మనకి వస్తుంది అనుకున్నది తిరిగి రివర్స్ అయ్యి మీరే ధనాన్ని ఖర్చు పెట్టవలసి ఉంటుంది. ఏదైనా స్త్రీల విషయంలో వాళ్ళతో విరోధం పెట్టుకోక ఉండండి. ముఖ్యంగా కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి వాళ్ళకి మీరైనా ఇవ్వవలసిన ధనం కానీ ఏదైనా సాంప్రదాయంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు వాయిదా పడకుండా వారికి సంతృప్తి పరంగా పరిచే విధంగా ఉంటే చాలా వరకు అది మీకు అదృష్టంగా మారే అవకాశం ఉంది. అలాగే కొంతవరకు మీ యొక్క స్థిరాస్తిని మార్చడం కానీ అమ్మడం కానీ, అలాగే మీరు గృహం ఒక గృహం నుంచి వేరే గృహం మారడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు ఏర్పాట్లు ఈ వారం చేసుకుంటే చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. బట్ ఏదైనా గురువు లాభస్థానంలో ఉండడం వల్ల ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరిగినా, చిన్న చిన్న మైనస్లు జరిగినా అవన్నీ ఫైనల్గా సాల్వ్ అయ్యి మీకు దైవ అనుగ్రహంతో చివరికి మీకు మేలు జరిగే అవకాశం ఉంది. దీర్ఘకాలంగా మీకు రావాల్సినటువంటి ధనం కూడా ఈ వారంలో కొంతవరకు వచ్చే అవకాశం ఉంది. చాలా వరకు ఈ గోచార ఫలితాలని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో, అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది, కొత్తగా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫైర్సు, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు.
అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీ యొక్క మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబం, కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి. మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.